Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, సర్వశక్తిని యందు నీవు ఆనందించెదవు. యోబు ఇరవై రెండు ఇరవై ఆరు. ఎప్పుడైతే దేవుని యందు ఆనందిస్తామో, ముప్పై ఏడో కీర్తన నాలుగో వచనం ప్రకారం కూడా యెహోవాను బట్టి సంతోషించినప్పుడు నీ హృదయవాంఛలు తీరును. సర్వశక్తిమంతుడు సర్వాంతర్యమైనటువంటి దేవుని యందు మనం ఆనందించడం నేర్చుకోవాలి. పరిస్థితులను బట్టి కాదు, పరిస్థితులు మారుతూ ఉంటుంటాయి, మరి ఎప్పటికీ మారుతూ ఉంటుంటాయి. కానీ ప్రభు మారడు. కాబట్టి అందుకనే దేవుని యందు మనం ఆనందించాలి, దేవుని యందు మనం మరి విధేయత కలిగి ఉండాలి, దేవుని యందు మనం నమ్మకం కలిగి ఉండాలి. అప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు మనం చూడగలుగుతాం. నమ్ముతున్నారా? ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడాలంటే సర్వశక్తి యందు ఆనందించండి. అప్పుడు మన జీవితంలో కార్యాలు మనం చూడగలుగుతాం. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితంలో గొప్ప కార్యం చేసి నడిపించి బలపరిచినందుకు వందనాలు, ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు. యేసు నామములో మన ప్రభు నీ యందు ఆనందించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.